పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానానికి ప్రభు అయిన యేసయ్య పేరిట మిమ్మందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మీరు మీ బిడ్డలు సంతోషంగా దేవుని వాక్యంలో ఎదుగుతున్నారా? మాకొచ్చే ఫీడ్బ్యాక్ను బట్టి అనేక మంది ఈ దేవుని వాక్యాన్ని వింటూ ఓ 10 నిమిషాలు ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్న రీతిని బట్టి, ప్రార్థిస్తున్న రీతిని బట్టి ఆ దేవాది దేవునికి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈరోజు మనం ధ్యానించబోయే పరిశుద్ధ గ్రంథ వాక్యము కీర్తనల గ్రంథము 30వ కీర్తన 11వ వచనం. నీవు నా శోకమును నాట్యముగా మార్చితివి, సంతాప సూచకముగా నేను తాల్చియున్న గోనెను తొలగించితివి, నాకు ఆనందకరమైన వస్త్రములను కట్టబెట్టితివి. ప్రభువా, నీ కొందనాలు స్తోత్రాలయ్యా. మా ఏడ్పు, మా అంగలార్పు, మా దుఃఖం, మా శోకాన్ని నీవు మార్చి నాట్యముగా మార్చే గొప్ప దేవుడవై ఉన్నావు. నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. భక్తుడొకడు ప్రయాణం చేసి సముద్రములో వెళ్తుండగా ఓడ పగిలి ప్రయాణికులందరూ చనిపోయారు. ఆ భక్తుడు మాత్రం ప్రమాదాన్ని నుంచి తప్పించుకొని దూరంలోనున్న ఒక దీవికి చేరాడు. ప్రజలు లేని ముళ్ళ పొదలతో నిండిన ఆ భయంకరమైన దీవి, the island, సముద్ర మధ్యలో ఎక్కడో మారుమూల ఉన్నటువంటి ఓ దీవికి కొట్టుకొని వెళ్ళాడు. మిగతా తనతో వచ్చిన పరివారం అంతా మరణించినా తను మాత్రము బ్రతికి బట్టగట్టి ఆ దీవిని చేరుకున్నాడు. అది భయంకరమైన దీవి. సముద్రములో తేలి వచ్చిన పగిలిన ఓడ చెక్కలతో ఒక గుడిసెని ఆయన అమర్చుకున్నాడు. రాత్రి పగలు కన్నీటితో తనను సొంత ఊరికి తీసుకొని వెళ్ళమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. SOS, save our souls అనే సందేశాన్ని పంపుతున్నప్పటికీ దానిని పట్టించుకున్న వారెవరూ లేరు. ఆ వైపుకి ఓడలు కానీ, పెద్ద స్టీమర్లు కానీ, పడవలు కానీ వచ్చిన సూచనలు లేవు, వచ్చే సూచనలు కూడా దాఖలాలు లేవు. అలాంటి పరిస్థితులలో కొన్ని నెలలు గడిచిపోయాయి. అతను రోజు చేపలు పట్టుకొని ఆ సముద్రములో దొరికిన చేపలు తీరానికి వెళ్ళి చేపలు పట్టుకొని వాటినే భుజిస్తూ జీవనాన్ని గడుపుతున్నటువంటి స్థితి. ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం మోకాళ్ళుని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రభువా, నన్ను ఈ బాధల నుంచి తప్పించు నాయన, ప్రతిరోజు ఏడుస్తూ ఉన్నాను, నా సొంత గ్రామానికి నన్ను తీసుకెళ్ళు అని ఆయన దుఃఖపడి ప్రార్థన చేస్తూ ఉండగా ఒక 2 నెలల తర్వాత ఒకరోజు చేపల వేటకు సముద్ర తీరానికి వెళ్ళినప్పుడు తాను వేసుకున్న గుడిసె, నిర్మించుకున్న గుడిసెలో నిప్పులు ఆరిపోకుండా ఒక పొయ్యిని ఏర్పాటు చేసుకున్నాడు. ప్రతిరోజు వెలిగించడానికి తన దగ్గర అగ్గిపెట్టె గాని మిగతా సాధనాలు గాని ఏమీ లేవు. ఆ నిప్పుని కాపాడుకుంటూ గుడిసెలో ఒక మూల వేసినటువంటి ఆ అగ్ని, ఆ మంట చిన్నగా ఆ నిప్పు కణికలు గాలికి ఎగిరి చుట్టూ ఉన్నటువంటి ఆ చెక్కల మీద పడి రాజుకొని గుడిసె ఆశాంతం తగలబడిపోవడం చూశాడు. తానొచ్చి ఆర్పివేసే సమయం కూడా లేదు, చాలా దూరం. ఆ గుడిసె తగలబడి నిప్పులన్నీ పైకెగసి అందులోంచి పెద్ద పొగ ఆకాశం వైపు ఎగయడం చూశాడు. తనకుండిన ఒకే ఒక ఆశ్రయము కూడా కాలిపోయిందని ఏడుస్తూ పరిగెత్తుకొని వెళ్ళి మంటలు ఆర్పడానికి ఎంత ప్రయత్నించినా అతని వల్ల కాలేదు. చెప్పలేనంత దుఃఖములో మునిగిపోయాడు. ఆ ఇసుకలోనే మోకాళ్ళుని ప్రార్థించడం మొదలుపెట్టాడు. ప్రభువు దుఃఖాన్ని సంతోషంగా మార్చేవాడు. గుడిసె కాలిపోవటం వలన ఆ మంట నుంచి ఎగసిన పెద్ద పొగని చూసి అటువైపుగా దూరంగా వెళుతున్నటువంటి ఓ ఓడ ఆ దీవికి వచ్చి ఆ భక్తుని కాపాడడం జరిగింది. అటు వెళ్లే ఓడ పొగను చూసినటువంటి వారై ఈ వైపుగా వచ్చి ఈ దీవిలో చిక్కుకుపోయినటువంటి ఈ భక్తుణ్ణి రక్షించారు. అప్పుడు ప్రభు తన గుడిసె కాలిపోవుటకు ఎందుకు అనుమతించినని ఆ విశ్వాసి తెలుసుకొని ప్రభుని నిండు మనసుతో స్తుతించాడు. దేవుని బిడ్డలారా, మనకొచ్చే సమస్త కష్టములలో, దుఃఖాలలో మరుగుగా ఉన్న ఉన్నతమైన ఆశీర్వాదాలు ఆయన దాచిపెట్టాడు మన కొరకై. మనకు సంభవించే సమస్త కష్టాలని ప్రభు మనకు మేలు కలుగునట్లుగా మార్చాడు, మారుస్తాడు. అది మన ప్రార్థన ద్వారా, వేడుదల ద్వారా. ఈరోజు కష్టాలు వచ్చాయని, బాధలు వచ్చాయని, మరి మన ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని దుఃఖిస్తున్నావేమో, కానీ నీ శోకాన్ని నాట్యంగా మార్చే దేవుడు మన గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రాన్ని ఆయన మనకు ధరింపజేస్తాడు.
అదే 30వ కీర్తన 5వ వచనములో, ఆయన క్షణకాలము కోపిస్తాడు, ఆయన అనుగ్రహము మాత్రము జీవితాంతం ఉంటుంది. రేయి దుఃఖము వలన కన్నీళ్లు కారును, కాని వేకువనే ఆనందము మనకు చేకూరును. 126వ కీర్తనలో కూడా దేవుడు అంటూ ఉన్నాడు, ప్రభువుతో ప్రజలు సంతోషంగా చెప్పుకుంటున్నటువంటి మాటలు. ప్రభు మనలను యెరూషలేముకు మరలించుకొని వచ్చినప్పుడు మొదట అది ఒక కలవలే కనిపించెను, అప్పుడు మనము నోరారా నవ్వి సంతసముతో పాటలు పాడితిమి అని. కనుక ప్రియ దేవుని బిడ్డ విశ్వాసులారా, కన్నీటి ప్రార్థన మన జీవితంలో వచ్చే అనేకమైనటువంటి దుఃఖకర సంఘటనలు, సమస్యలు, అశాంతి, బాధలు, అనారోగ్యాలు ఇవి వచ్చినప్పుడల్లా మనం ఎంతగానో రోధిస్తాం. మరి శ్రమల కొలిమిలో కాలుతున్నాం ప్రభు అని దేవునికి మొరపెడతాం. అయితే మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు అద్భుతాలు చేయువాడు, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయనలో మనం విశ్వసించిన వారమై, ఆయన వాక్యానికి లోబడుతున్న వారమై, ఆయన వాక్యానుసారము జీవిస్తున్న వారమై మనము ఆ ప్రభు ముందు గోజాడి ప్రార్థన చేస్తే ఆయన మన అంగలార్పును నాట్యముగా మార్చి మన శోక వస్త్రాన్ని విడిపించి సంతోష వస్త్రాన్ని ధరింపజేస్తాడు. కనుక ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును, సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయము సంతోషము కలుగును అన్న కీర్తనాకారుడి మాటలు ఎంతో గొప్పవి, మనము ధ్యానించదగినవి. కనుక ప్రియ దేవుని బిడ్డ విశ్వాసి, కష్టాలలో కన్నీళ్లలో దేవుని విడిచిపెట్టక మోకాళ్ళుని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనని దేవుడు వింటాడు. అలా దేవుని దయను, దేవుని కృపను, దేవుని ఆశీర్వాదాలు పొందిన కుటుంబాలు ఎన్నో ఎన్నెన్నో. అలాంటి కుటుంబాలలో మన కుటుంబము చేరాలని మనస్ఫూర్తిగా ప్రభుని ప్రార్థిస్తూ ఉన్నాం. తలలోంచుకుందాం, ప్రార్థన చేద్దాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, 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 మీ వందనాలు స్తోత్రాలయ్యా. ఈనాడు మరి సమాజంలో అనేక కుటుంబాలు దుఃఖంతో నిండి ఉన్నాయి నాయన, శోకంతో నిండి ఉన్నాయి ప్రభువ. కష్టాల కొలిమిలో కాలుతున్నారు నా తండ్రి. వారి కష్టాలను, కన్నీళ్లను, వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చు ప్రభువ. నీ పాద సన్నిధిలో గోజాడి ప్రార్థించే బిడ్డల మొరను వినుమని, వారి ప్రార్థనను ఆలకించుమని మీకు మొరపెడుతూ ఉన్నాం. ప్రార్థనను ఆలకించువాడా, మా ప్రార్థనను విని మా కష్టాలను తొలగించి మా ఈతి బాధలన్నీ తీసివేసి మాకు శోక వస్త్రాన్ని తీసి సంతోష వస్త్రాన్ని ధరింపచేయమని యేసయ్య నీ గొప్ప నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభు మీ అందరినీ దీవించునుగాక. మిమ్ములను మీ కుటుంబాలను ఆదరించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Subscribe Mid Studios. God bless you all.